హాయ్ హలో అందరికీ. ఇది సండే వీడియో అండి. ఏంటివి తెల్లగా అని చూస్తున్నారా? ఇవి జొన్న ముద్దలండి. చాలా హెల్దీ కదా. సండే రోజు వీడియో పెడదామంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదనమాట. ఇంకా ఇక్కడ రసం చేసేసాను. రాగి ముద్ద చేసుకుంటాము. జొన్న ముద్ద కూడా అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసేది, చాలా బాగుంటుంది. రాయలసీమ సైడ్ అయితే రొట్టెలు, రాగి ముద్ద, జొన్న ముద్ద అట్లా ఎక్కువగా తింటారనమాట. దీని కాంబినేషన్ అయితే చికెన్ కానీ మటన్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా డే టైమ్స్లో అయితే మామూలుగా బుడ్డల చట్నీ అట్లా చేసుకుంటారు. నేనైతే బుడ్డల చట్నీ చేస్తాను అనమాట. మీరు ఏ కాంబినేషన్ ఇష్టపడతారో కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీ ముద్ద చేసుకోవడం మాత్రం. నేను ఒక వీడియో కూడా పెట్టాను ఎలా చేసుకోవాలో రాగి ముద్ద అని. చాలా బాగా వ్యూస్ వచ్చేదానికి కూడా. ఇలా అంతే అండి. లాస్ట్ అయిపోతున్నప్పుడు కొంచెం చల్లగా వేడి తగ్గిందనమాట, అందుకే కట్టి చూపిస్తున్నా. లేదంటే మనం ఒక గిన్నెలో కూడా వేసి తిప్పితే కూడా ముద్ద తయారవుతుంది అనమాట. అంత బాగా నీట్గా వస్తాయి. మనం ఉడకబెట్టుకోవడం పర్ఫెక్ట్గా ఉడకబెట్టుకోవాలి. అంతే చూడండి ఎంత బాగా వచ్చింది. చాలా చిన్నగా చేస్తాను అనమాట నేను ముద్దలు. ఇదిగో బుడ్డల చట్నీ చేసేసాను పొద్దున టిఫిన్కి అనమాట. ఇంకా రసం పెట్టేసా ఒకవైపు, అన్నం కూడా చేసేసానండి. ఇంకా నేను ఎగ్ కర్రీ చేయాలా అంటే మేము చేస్తూ ఉండగా మా తేజ వచ్చాడు చూడండి. నేను ఒకసారి <laughs> నేను చేస్తానని వచ్చాడు. వస్తా బాగానే చేస్తాడు, కానీ మనం ముగ్గురికి చేసేది ఆ అబ్బాయి చేసే లోపల ఇద్దరికి అవుతుంది అనమాట. అంత ఎక్కువ ఉడకబెడతాడు, ఫ్రై చేసేస్తాడు మొత్తము. ఇంకా చూడండి అన్నీ డాబా స్టైల్లో వేస్తున్నది నేనని వేస్తున్నాడు. పసుపు వేసాడు, ధనియాల పొడి వేస్తాడు. ఇది గరం మసాలా అనమాట. నేను ఇంట్లో తయారు చేసినది గరం మసాలా అండి. నేను నిన్న వీడియో కూడా పెట్టాను, అది చూడండి ఎవరన్నా చూడకుంటే మాత్రం చాలా బాగుంటుంది గరం మసాలా. ఇంకా కారం కొంచెం ఎక్కువ వేసేసాడు. నేను అంటున్నాను కారం ఎక్కువ వేసినారు అంటే ఏం కాదులే అని. 4 ఎగ్స్ ఉడకబెట్టింటే మా చిన్నోనికి కొంచెం తీసాడు అనమాట. కారం లేకుండా అబ్బాయికి కొంచెం తీసేసాడు. ఇంకా చూడండి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ, నేను ముందే వేసింటే మళ్ళీ వచ్చి కొంచెం ఆయిల్ వేసాడు. మా చిన్న బాబు కొంచెం తీసేసి కారం వేసి చేసాడు అనమాట. చాలా కర్రీ మాత్రం చాలా బాగుండింది. ఇది వాషింగ్ మిషన్కి టబ్ క్లీన్ చేస్తున్నాం అనమాట. ఈ పౌడర్ వేసేసి డిస్కల్ 200 రూపీస్ అంట ఇది ప్యాకెటు. ఇది వేసేసి ఫస్ట్ టైం క్లీన్ చేస్తున్నాను నేనైతే. 6 మంత్స్ అయింది అంతే నేను వాషింగ్ మిషన్ కొని. అంతకుముందు చాకలామ ఉతుకునేది, నేను కూడా ఉతుక్కుంటుంటే. ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నాక ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మధ్యాహ్నం కర్జికాయలు చేద్దామని కొన్ని ఫస్ట్ టైం చేస్తున్నా కర్జికాయలు కూడా. నిజంగా నేను పౌడర్ బుడ్డల పొడి, పప్పుల పొడి మా వాళ్ళు తినరు. బుడ్డల పొడివి చక్కెర ఒకటి, బెల్లం ఒకటి కొన్ని ట్రై చేద్దామని చేశానండి. నిజంగా చాలా బాగా వచ్చాయి. అంటే మా అమ్మ చేసేటప్పుడు కొంచెం హెల్ప్ చేసేదాన్ని కాబట్టి బాగా వచ్చాయి అనమాట. అల్లే మిషన్ ఉంటుంది కదా, దానిలో వచ్చినాను. అస్సలు ఇట్లా పట్టుకుంటుంటే ఇరిగిపోతున్నాయి, అంత బాగా వచ్చినాయి. ఓలిగ రవ్వ అంటారు కదా, ఆ పిండితో తడిపాను అనమాట నేను.
పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం.